Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చూడండి ఎంత బాగుందో. ఆగాకరకాయ కొబ్బరి కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఎలా చేశానో ఏంటో పూర్తిగా వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఆగాకరకాయ అంటే బోడ కాకరకాయ అని కూడా అంటారండి ఇది. మేమైతే ఇలా కొబ్బరి వేసుకుని ఎప్పుడు ఫ్రై చేస్తుంటాం, చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలా వేసి కూడా వండుకోవచ్చు. ఎలా చేశానో ఏంటనేది వీడియో పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. నేను చేసినట్టు చేయండి, చాలా బాగా వస్తుందండి. పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్టయితే. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? ముందుగా ఇవేనండి ఆగాకరకాయలు అంటారు, అలాగే బోడ కాకరకాయలు అంటారు. పేరైతే కాకరకాయ కానీ చేదుగా ఉంటుందండి. ఒకసారి వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ముందు వీడియోలో పొటల్స్ కర్రీ పెట్టాను, సేమ్ ఆ కర్రీలాగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఆ పైన గరుగ్గా ఉంది కదా, కొద్దిగా చాకుతోని చిక్కేసుకుంటే సరిపోతుంది. మీకు అలా ఇష్టమైతే అలాగైనా వండుకోవచ్చు. అవి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మినప్పప్పు ఆవాలు కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుంటే మనం తినేటప్పుడు పళ్ళకి తగులుతుందేమో, పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. కొద్దిగా వేసుకోండి. తర్వాత అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క చిన్నది కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. కూరకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి ఇవి వేసుకోవటం వల్ల. పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే వేస్తుంటాను ఈ కర్రీస్కి. ఇవి లైట్గా వేగాలండి, మరీ ఎక్కువ వేగనివ్వకండి. ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత మనం కాకరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాం కదా, చూసారా? ఇలా కట్ చేసుకుంటే చక్కగా వేగుతాయి, మనం తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా తగులుతాయండి. చూసారుగా? ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత మూత ఒక ఐదు నిమిషాలు పెట్టి హైలో పెట్టి వేపండి. ఒక ఐదు నిమిషాలనండి మూత పెట్టి వేపండి. చూసారు కదా, ఇలాగ మెత్తగా మగ్గుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని అలాగా కూర దగ్గరికి ఫ్రైలాగా అయినంత వరకు సిమ్లో పెట్టి ఆ మధ్య మధ్యన కలుపుతూ వేపుకోవాలండి. చాలా టేస్ట్గా వస్తుందండి, చక్కగా వేగుతుందనమాట. ముందు మట్టుగా ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకోండి.
హైలో పెట్టుకుని మూత పెట్టుకుంటే చక్కగా చాలా బాగుంటుందండి కర్రీ. తర్వాత దీంట్లోకి కొబ్బరి కూర అండి, పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండిదైనా వేసుకోవచ్చు. ఒక మూడు స్పూన్లు కొబ్బరి కూర తీసుకోండి. మూడు స్పూన్లు కొబ్బరి కూర, అందులోనే చిటికెడు పసుపు, అలాగే మనం కూర అంతటికి తగినంత సాల్టు, కారం ఒక స్పూన్ అండి. అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ మధ్య మధ్యన మనం ఫ్రై వేపుకున్నాం కదా, చూసారా చక్కగా వేగిందండి. ఇలా వచ్చిన తర్వాతనే మనం పొడి అంటే అదే కొబ్బరి కూర, కారము, ఉప్పు కలిపి చేసుకున్నాం కదా, అది వేసుకోవాలండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలండి అలాగా సిమ్లోనే మగ్గనివ్వండి, చాలా బాగుంటుంది. మూత పెట్టకండి, మూత పెడితే మళ్ళీ మెత్తబడిపోతుంది. ఇలా పెట్టి వేపుకుంటే చక్కగా వేగుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అది వేగుతుంటేనే మనకు తినాలి అన్న దాన్ని ఏమంటారు, ఆతృత వస్తుంది అనమాట. ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది. ఇంకంతే ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకొని దించేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకి కానీ చపాతీకి కానీ ఇంక దేంతో అయినా వడ్డించుకొని తింటే అదిరిపోతుందండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. నేను ఏ కర్రీ చేసినా సరే తక్కువ టైంకే అయిపోద్దండి. సింపుల్గా ఈజీగా ఉండే కర్రీస్ పెడుతున్నాను. మన ఛానల్లోకి వెళ్ళి పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా తక్కువగా సింపుల్గా అయిపోయేటట్టే నేను చేస్తుంటాను. చూసారా ఎంత బాగుందో. ఇంకా అన్నంలో కానీ దేంతో కానీ పెట్టుకొని తింటే అదిరిపోతుందండి. పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching.